రంగారావు గారు, బొబ్బిలి ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ప్రత్యేకించి మీకు ధన్యవాదాలు అధ్యక్ష. ఎందుకంటే బొబ్బిలి ప్రాంతానికి ఒక ఎమోషన్ అయినటువంటి బొబ్బిలిని ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు తెచ్చినటువంటి బొబ్బిలి వీణ గురించి మాట్లాడడానికి తమరు అవకాశం కల్పించి ఈ క్వశ్చన్ అలౌ చేసినందుకు తమరికి, సెక్రటరీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బొబ్బిలంటే పౌరుషం, శౌర్యం, త్యాగం, వీరత్వమే కాదు అధ్యక్ష. బొబ్బిలంటే రుక్మిణి సత్యభామ సమేత బొబ్బిలి వేణుగోపాల స్వామి, గొల్లపల్లి దాడితల్లి అమ్మవారు, పాత బొబ్బిలి సరేపోలమ్మ తల్లి, నా నేతన్నల చీరలతో పాటు బొబ్బిలి వీణ అనేది బొబ్బిలి ప్రాంతానికి మణిముకుటాల్లో ఒకటి అధ్యక్ష. వీణ తయారు చేసే వారి యొక్క సమస్యల గురించి ప్రస్తావించే ముందు వీణ తాలూకు చరిత్ర కూడా స్వల్పంగా తమరు అనుమతితోని వీణ తాలూకు చరిత్ర గురించి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. విజయనగరం సంస్థానంలో విజయనగరం కోటలో అసిస్టెంట్ కార్పెంటర్గా పనిచేసినటువంటి ముసినాడ చెన్నయ్య గారు ముందుగా నూజివీడు వెళ్ళి ఈ కళని నేర్చుకోవడం జరిగింది అధ్యక్ష. తర్వాత వారు విజయనగరం వచ్చాక బంధుత్వ రీత్యా, పరిచయ రీత్యా బొబ్బిలి సంస్థానం యొక్క హెడ్ కార్పెంటర్ ఆ రోజుల్లో రాయల వీరభద్రుడు గారుకి ఈ కళని నేర్పించడం జరిగింది అధ్యక్ష. కళ నేర్చుకున్నాక పూర్వం స్వార్థాలు ఉండేవి కాదు అధ్యక్ష. డబ్బులు సంపాదిద్దామని కానీ ఈ స్వార్థాలు ఉండేవి కావు. ఒక కళ నేర్పించాలి, ఆ కళ ద్వారా మన ప్రాంతానికి, మన రాజావారికి ఒక మంచి పేరు తేవాలన్నటువంటి స్వచ్ఛమైనటువంటి మనసుతో సంకల్పం ఉండేది అధ్యక్ష. అప్పుడు మా ముత్తాత గారు అయినటువంటి బొబ్బిలి సంస్థానం యొక్క 11వ రాజా గారు అయినటువంటి మహారాజా శ్వేతాచలపతి రంగారావు గారికి వారు విన్నవించుకోవడం జరిగింది. రాయల వీరభద్రుడు గారు, ఇలాగా ఈ వృత్తిని, ఈ వీణ తయారీ నేర్చుకున్నాను ప్రభు, తమరు అవకాశం ఇస్తే ఈ వీణలు తయారు చేసి ప్రాంతంలో పెద్ద వీణ, అంటే ఇప్పుడు ఈ గిఫ్ట్ వీణలు ఇస్తున్నారు అధ్యక్ష, పూర్వం పెద్ద వీణలు తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా మనం బొబ్బిలికి గుర్తింపు తెచ్చే విధంగా చేద్దామని ఒక సంకల్పంతోనే వారు ఇద్దరు అన్నదమ్ములకి, రాయల వీరభద్రుడు గారు సర్వసిద్ధి అప్పలస్వామి గారికి, సర్వసిద్ధి సాంబన్న గారికి ఆ వృత్తి నేర్పించడం జరిగింది అధ్యక్ష. అలాగా వీణ అనేది ప్రాచుర్యంలోకి వచ్చి అలాగా మా 11వ రాజా గారి దగ్గర నుంచి ప్రతి ఒక్క తరంలో, ప్రతి తరంలోనే బొబ్బిలిని పరిపాలించినటువంటి సంస్థానాధీశులు దాన్ని, ఆ తయారీని ప్రోత్సహిస్తూ వచ్చి వారందరూ.